ఇటు చూడు, ఇటు చూడు.
నేనేం చేయాలి మరి? ఎట్లున్నావు బాబు, ఎట్లున్నావు, ఏం చేసినావు అంటే కూడా చెప్తాడు. అందరికి తెలియద్దాడ కొంతమంది ఫీల్ అవుతారు.
మీటింగ్ నడుస్తుంది ఇక్కడ.
ఉన్నాయి సగం మధ్యలో వాడి ఇచ్చిపెట్టిన వాళ్ళకు మళ్ళా మళ్ళీ కూడా రీ క్యాటు పెడతాం.
సరే
ఆ తర్వాత ఆ టీబీ అన్నది నిర్మూలన చెయ్యాలని టీబీ ముక్త్ భారత్ అని పెట్టిళ్ళు.
సరే సరే ఇవాళ పెడతన్నా చేస్తా.
అయితే ఒక టీబీ కేసు వంద రెండు వందల మందికి అంటిస్తుంది. అయితే ఆయన ఏమనుకుంటాడంటే నాకే టీబీ వచ్చింది, నా ఇంటికి రాకు, నా ఇంటికి రాకు అంటాండు. అది టీబీ పెద్ద అది ఏం నష్టం కాదు. ఇప్పుడు మనం ఒక వారం మంచిగా తింటాం, దగ్గినమనుకో, తుమ్మినమనుకో, ఒక ఒక ఆశా కార్యకర్త ఐదు స్పుటం టెస్టులు, ఒక టీబీ కేసు సరౌండింగ్లు ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు వచ్చిందనుకో, ఆ వచ్చిన కేసు సరౌండింగ్ల వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి టెస్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు తెలియక దగ్గి తుమ్మి ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళకి వస్తుంది. అయితే ఏమైందంటే ఇప్పుడు వాళ్ళు పట్టుమంటే మా ఇంట్లో మా ఆయనకుంటే నాకెందుకుంటుంది, నువ్వు నాకెందుకంటావు, నాకు వచ్చిందా అని గట్ల సీరియస్ అవుతాండు. అట్లా కావద్దు. టీబీ అంటే పెద్ద వ్యాధి ఏం కాదు, అందరికీ బ్యాక్టీరియా ఉంటుంది, అందరికీ ఇమ్యూనిటీ శక్తి తగ్గుతుంది, తగ్గిన వాళ్ళందరికీ వస్తుంది. అయితే దాన్ని ఎట్లా నిర్మూలన అంటే మనం తిండి మంచిగా తినాలి, తుమ్మినా దగ్గినా మాస్క్ పెట్టుకోవాలి. అయితే ఏమవుతుందంటే తుమ్ములు వచ్చినప్పుడు మన చేతిలో ఖర్చు ఏది ఉండదు అనుకో, ఇదేం చేయాలి, ఇట్లా పెట్టుకోవాలి.
స్టార్ట్ అయింది.
ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది, దస్తి ఉండదు, రుమాలు ఉండదు, ఏముండదు. ఈ చెయ్యి అన్నది ఇట్లా పెట్టుకోవాలి. అది ఆరు నెలల కోర్సు ఒకటి, వన్ ఇయర్ కోర్సు ఒకటి ఉంటుంది మందులు.
ఇక ఆడనే ఉండు, ఉల్లంపల్లికి పోండి.
ఆ ఆరు నెలల కోర్సు క్యాట్ వన్ వాళ్ళకు ఉంటుంది.
ఉల్లంపల్లికి పోండి
ఆ క్యాట్ వన్ వాళ్ళు ఆరు నెలల కోర్సు వాడితే వాళ్ళు మంచిగా అవుతారు. మంచిగా అయినాక వాళ్ళకి ఎలాంటిది ఉండదు, అన్నీ తింటారు, మంచిగా ఉంటారు.
ఇలా స్టార్ట్ అయింది, అయిపోయింది.
నేను వచ్చేసరికి మూడు కేసులు ఉన్నాయి.
మళ్ళీ ఉల్లంపల్లికి పోవాలి.
నేను మీ ఊళ్ళోకి వచ్చేసరికి మూడు యాక్టివ్ కేసులు ఉన్నాయి టీబీ, ఇద్దరికి అయిపోయినాయి ఆల్రెడీ, ఒక అబ్బాయి ఉన్నాడు.
జాపల్లి
అయితే గవర్నమెంట్ అన్నది ఏం చేసిందంటే వాళ్ళకి నెలకు వెయ్యి రూపాయలు ఇస్తారు వాళ్ళు తినే ఫుడ్ కోసం. మంచి పండ్లు తినాలి, మంచి పండ్లు తినాలి, పల్లి పట్టీలు తినాలి, రాగుల జావ తావాలి, బీట్రూట్ తినాలి అని వాళ్ళకి మనిషికి ఆరు నెలల వరకు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తుంది.
ప్రోటీన్ ఫుడ్ కోసం.
అంతకుముందు ఫైవ్ హండ్రెడ్ ఉంటుండే, ఇప్పుడు థౌజండ్ అయింది.
ఫైవ్ హండ్రెడ్ ఉండే, ఇప్పుడు వెయ్యి అయింది. మళ్ళీ ఒకటి మొన్నటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక కిట్ ఇస్తున్నారు. ఆ కిట్టుల కిలో కందిపప్పు, కిలో పల్లీలు, నెయ్యి, ఆ ఖర్జూర పండ్లు అవన్నీ కిట్టు వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళు
కందిపప్పు, పల్లీలు.
నూనె ప్యాకెట్, నూనె ప్యాకెట్.
తినాలని. ఇంత మంచిగా ప్రభుత్వం చేస్తున్నారు. ఎవరైనా దగ్గిళ్ళు తుమ్మిళ్ళు అంటే వాళ్ళు పదిహేను రోజుల వరకు బొక్క పంట జ్వరం వచ్చి రాత్రి అంతా చెమటలు పట్టి వెయిట్ లాస్ అయ్యి వాళ్ళ ఇంటి సరౌండింగ్లో దగ్గు కేసు ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళు టీబీకి నిర్ధారణకు స్పుటం పరీక్షకు పంపాలి. వీళ్ళు ఆశాలు పోయి స్పుటం మీకు దగ్గు వస్తుంది కదా అంటే ఆ దగ్గి పొడి దగ్గు అప్పటి నుంచి పదిహేను రోజుల నుంచి దగ్గుతాను, మేము స్పుటం డబ్బు ఇచ్చే వరకే ఏ పొడి దగ్గు మాకు డబ్బే వద్దంటాను. ఆ ఒక్క కేసు తెలియకుండా వంద మంది కంటిస్తారు. అట్లా ఊరంతా స్ప్రెడ్ అవుతుంది. ధైర్యంగా స్పుటం పరీక్ష చేయించుకొని మందులు వాడితే ఎలాంటి రోగం లేదు.
ఎంత భయంకరమైన రోగం కూడా మందులు వచ్చినాయి, హెచ్ఐవికి కూడా మందులు వచ్చినాయి. ఆ? వీళ్ళకి చెప్తే అర్థమైతలేదు. మొన్న ఊరంతా తిరిగినాం, ఒక ఇరవై మందికి స్పుటం డబ్బాలు ఇచ్చినాం. అలా తెమిడ చిక్కగా పొద్దుగా లేచి గుట్ల ఇట్లా అనుకుంటా ఉంచుండమ్మా అంటే అందరు అట్టు ఉంచుడే ఉంచిల్లు. వాళ్ళు ఎక్కడొస్తుంది నాకు రిజల్ట్? రాలేదు.